వికారాబాద్ జిల్లా పరిగి మున్సిపల్ ఎన్నికల నగారా మోగడంతో పరిగిలో రాజకీయ సందడి పతాక స్థాయికి చేరింది. రెండో వార్డు బీఆర్ఎస్ అభ్యర్థి శ్రీశైలం తన ప్రచారాన్ని ముమ్మరం చేశారు. మాజీ కౌన్సిలర్ మౌలానా మరియు ఇతర ముఖ్య నాయకులతో కలిసి ఆయన వార్డులో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో వార్డులో జరిగిన సీసీ రోడ్లు, సైడ్ డ్రైనేజీలు, బోర్లు మరియు విద్యుత్ దీపాల ఏర్పాటు వంటి అభివృద్ధి పనులను శ్రీశైలం ప్రజలకు వివరించారు. మిగిలిపోయిన పనులను పూర్తి చేయడమే కాకుండా రెండో వార్డు నియోజకవర్గంలోని ఆదర్శ వార్డుగా తీర్చిదిద్దుతానని ఆయన వాగ్దానం చేశారు. స్థానిక ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని, తమ వార్డు అభివృద్ధి బీఆర్ఎస్తోనే సాధ్యమని ఓటర్లు నమ్ముతున్నారని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ మౌలానా తదితర నాయకులు పాల్గొన్నారు.
కారు గుర్తు పెట్టాలా బావా?
इसका सुना नहीं है आपने बराबर।
ఏదున్నా నేను చూసుకుంటా. కారు గుర్తు కోటేయాలమ్మా.
ఏరియా గోసా, ఏరియా ఏం గోసా, ఏరియా వస్తలేదు, ఏం గోసా ఈసారి?
4000 అన్నాడు, రాలేదు.
ఏమొచ్చింది చెప్పు. ఏమన్నా సరే అమ్మా, జర ముందర రాడు సార్. మామ ముందర రా, జద్దరు. మన అమ్మా, మన గుర్తే అది.
వాళ్ళు ఏం చేయలేదు. కారు గుర్తు కోటేయాలి. ఎవరో
రాలే.
కంపల్సరీ వేయాలి.
అమ్మా, బరాబర్. ఆరు గ్యారెంటీలు వచ్చినా? ఏమేమి వచ్చినాయమ్మా? ఏమొచ్చినాయి? కాంగ్రెస్ ప్రభుత్వం ఏమైనా వచ్చినా? ఏమొచ్చింది?
ఓన్లీ బస్ తప్ప ఏది రాలేదే.
నీ గుర్తు? అత్తమ్మకు పింఛను.
బంగారం వస్తున్నది, పిల్లలకు చదువుకున్న పిల్లలకు స్కూటీ.
యూరియా ఇంటికాడ వేసిపోయారు.
రైతు బంధు వచ్చింది ఆవిడ? రైతు బంధు కూడా వాళ్ళు వేస్తారు. వేస్తారు ఇక మళ్ళా సంవత్సరానికి.
జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! కొప్పుల మహేష్ రెడ్డి గారి నాయకత్వం! కొప్పుల మహేష్ రెడ్డి గారి నాయకత్వం! తుమ్మల శ్రీశైలం గారి నాయకత్వం! తుమ్మల శ్రీశైలం గారి నాయకత్వం! జై తెలంగాణ! కారు గుర్తుకే! కారు గుర్తుకే!
జై జై తెలంగాణ! జై కేసీఆర్! జై మహేష్ అన్న! జై మూలనన్న! పరిగి మున్సిపాలిటీ 2వ వార్డు ఓటరు మహాశయులందరికీ నా పాదాభివందనాలు తెలుపుతూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన కొప్పుల మహేష్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా 2వ వార్డు ఓటరు మహాశయులకు పెద్దలు గౌరవనీయులు మూలనన్న గారు, అదేవిధంగా రాములన్న గారు, నారాయణ గారు, బందెన్న గారు, మౌలానా గారు, ప్లస్ కరీమన్న గారు, ముర్షద్ గారు.
మా గ్రామం తరఫు నుంచి 2వ వార్డు ప్రజలకు ముఖ్యంగా అందరికీ యొక్క ధన్యవాదాలు, పాదాభివందనాలు. ఇంకోటి ఏమిటంటే మా గ్రామంలో ఉన్న చాలా వరకు సమస్యలు మేము పరిష్కారం చేసుకున్నాం. ఇంకా ఏదైనా సమస్యలు ఉంటే ఖచ్చితంగా మేము ముందుండి ప్రతి సమస్యను ఒక ఛాలెంజ్గా తీసుకొని పరిష్కరిస్తాము. ఇంకోటి మా దగ్గర వాటర్ సమస్య కానీ, ఇంకోటి కరెంట్ అయితే అయింది, మాకు లోకల్ కరెంట్ వచ్చింది, స్తంభాలు అన్ని విధాల మాకు మంచిగా ఉంది. కాకపోతే మాకు బీఆర్ఎస్ పార్టీ నుంచి పూర్తి సహాయ సహకారాలు అందినాయి.